రాజమహేంద్రవరం స్థానిక ప్రెస్ క్లబ్లో ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య అధ్యక్షులు బొజ్జ రామకృష్ణ ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో కార్మికులు పడుతున్న ఇబ్బందులు, సంక్షేమ బోర్డు వైఫల్యం పైన మీడియా సమావేశంలో ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మీడియా సమావేశంలో అధ్యక్షుడు బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ గత మూడు నెలల నుండి కార్మికులకు ఈఎస్ఐ హాస్పిటల్లో మందుల కొరత చాలా విపరీతంగా ఉందని, ఏ మందులు కూడా లేవు అనే సమాధానం చెబుతున్నారని, కాబట్టి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మరియు రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాసులు కార్మికుల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాలని, తద్వారా ఈఎస్ఐలో మందులు లేక చాలా ఇబ్బందులు పడుతున్న కార్మికులకు ఏ విధంగానో కూడా ఉపయోగపడటం లేదని, ఇదే గనక కొనసాగితే కార్మికుల శ్రేయస్సు కొరకు సమస్య పరిష్కారం కాని పక్షంలో పది రోజుల్లో ఈఎస్ఐ ఆఫీస్ ముందు భారీ ధర్నా చేపడతామని ఆయన తెలిపారు. అదేవిధంగా విశ్వకర్మ వడ్రంగి పనివాళ్ళ సంఘం దేవగుప్త శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రామిక భవనం సుమారుగా ఆరు నెలల నుండి నిలిచిపోయిందని, తక్షణం కమిషనర్ చొరవ తీసుకొని పనులు ప్రారంభించాలని వారు కోరారు. Rajaraja Narendra Painters Workers Trade Union president Kurapati Rajanna మాట్లాడుతూ ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి కార్మికులకు అనేక సదుపాయాలు కల్పిస్తున్నారని అన్నారు. ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే సంక్షేమ బోర్డు మా సొమ్ము ఉండి ఒక్క రూపాయి కూడా కార్మికులకు విడుదల చెయ్యకపోవడం చాలా దారుణమని, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేశారు. ఈ మీడియా సమావేశంలో Godavari Electrical Workers Trade Union president Bojja Ramakrishna, secretary Asupu Srinivas Bujji, Vishwakarma వడ్రంగి పనివాళ్ళ సంఘం president Devagupta Srinivas, secretary Pilli Yanam Veerababu, Rajaraja Narendra Painters Workers Trade Union president Kurapati Rajanna, secretary Reddy Appalanaidu, Rajamahendravaram Plumber Workers Trade Union secretary Rambabu, vice president Ramesh తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున అనేక సందర్భాల్లో అధికారులకు వినతి పత్రాలు ఇచ్చుకోవడమే తప్ప ఈ యొక్క భవన నిర్మాణ కార్మికుల కన్నీటి వేదన ఏ విధంగా కూడా అర్థం కాని పరిస్థితి అయింది. మరి ఈ రోజున ఏదైతే ఈఎస్ఐ హాస్పిటల్ ఉన్నదో కార్మికులకు ఒక వరం లాంటిది, ఆరోగ్యరీత్యా భద్రతా దృష్ట్యా కార్మికులకు ఒక వరం లాంటిది. అటువంటి ఈఎస్ఐ సంబంధించి మరి గతంలో సుమారుగా మూడు నెలల నుంచి మందులు లేవండి. మూడు నెలల నుంచి మందులు లేవు. నేను ఏడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదున సూపరింటెండెంట్ గారికి, ఈఎస్ఐ సూపరింటెండెంట్ గారికి అయ్యా మందులు లేవు, కార్మికులు అందరూ గగ్గోలు పడుతున్నారు, ఆవేదన చెందుతున్నారు అని ఒక లెటర్ ఇవ్వడం జరిగిందండి. కనీసం ఈ రోజు వరకు కూడా ఒక షుగర్ మాత్రం లేవు, ఒక బీపీ మాత్రం లేవు, మరొకటి లేవు, మరొకటి లేవు. ఇది ఎంత దారుణాది దారుణం అంటే ఒక కార్మికుడు మరి ఈఎస్ఐ హాస్పిటల్ సంబంధించి డబ్బులు కడుతున్నాడు, కనీసం ఆ కార్మికుడికి ఏ విధంగా కూడా మందుల విషయంలో న్యాయం చేయలేని పరిస్థితి అయింది. అయ్యా కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం, గత ఆరు నెలల కిందట మరి ఈఎస్ఐ హాస్పిటల్లో తనిఖీలు చేసిన వారు చాలా సంతోషం. ఈ రోజున కార్మికుడు పడుతున్న ఆవేదన, ఇబ్బంది, ఆరోగ్యరీత్యా కార్మికులకు డబ్బులు లేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఈఎస్ఐ సంబంధించి వారు మరి ట్యాబ్లెట్స్ ఏవైతే ఇవ్వాలో వారు ఇవ్వాలి. కానీ ఒక్క ట్యాబ్లెట్ అంటే ఒక్క ట్యాబ్లెట్ కూడా లేని పరిస్థితి అయింది. ఇదే కనుక కంటిన్యూ జరిగితే మరొక వారం రోజుల్లో ఈఎస్ఐ హాస్పిటల్ గేటు ముందు ధర్నా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే మరి మిత్రులు, మరి ఏదైతే భవన నిర్మాణ కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ఉందో, ఈ రోజున భవన నిర్మాణ కార్మిక శాఖ డిపార్ట్మెంట్ పూర్తిగా నిద్ర అవస్థలో ఉన్నది. ఎందువల్లంటే సంక్షేమ బోర్డు ఉన్నది. ఈ యొక్క చెస్ విధానంలో వచ్చిన డబ్బు అంతా కూడా సంక్షేమ బోర్డుకు వెళుతున్నది. ఈ రోజు వరకు కూడా సంక్షేమ బోర్డులో కోట్లాది రూపాయలు ఉన్నాయి. ఒక్క రూపాయి కూడా ఈ రోజుకి వచ్చి కూడా దీన్ని వెసులుబాటు చేయకపోవడం చాలా అత్యంత దారుణాది దారుణమని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఒక మ్యారేజ్ తీశారు, ఒక డెలివరీ తీశారు, ఒక యాక్సిడెంట్ అయినచో పరిహారం తీశారు, యాక్సిడెంట్ లో చనిపోయినచో పరిహారం తీశారు, సహజ మరణాన్ని తీశారు. ఈరోజు కార్మికుడు చనిపోతే ప్రతి యూనియన్ కూడా రూపాయి రూపాయి చందా వేసుకొని ఆ కార్మికుడిని అంత్యక్రియలు తీసుకెళ్లే పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి తయారైంది. మరి ఎప్పటికైనా సరే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు కావచ్చు, మరి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే మేనిఫెస్టోలో మీరు వంద రోజులు మేనిఫెస్టోలో చెప్పి ఉన్నారు, తమ్ముళ్ళు నేను వస్తా, గత ప్రభుత్వం మోసం చేసింది, మేము మోసం చెయ్యం, ఖచ్చితంగా అమలు చేసి తీరుతామన్నారు. వంద రోజులపై రెండు రెండు సంవత్సరాలు అయింది, ఈ రోజు వరకు కూడా ఒక్కడు కూడా విడుదల కాలేదే. ఇది ఎక్కడ ప్రతి కార్మిక శాఖ డిపార్ట్మెంట్ కూడా ప్రతి కార్మికుడు కూడా పిఓసి కార్డు నూట పది రూపాయలు కట్టించుకుంటున్నారు, అరవై రూపాయలు రెన్యువల్ కట్టించుకుంటున్నారు. ఈ సొమ్ము అంతా కూడా సంక్షేమ బోర్డుకి వెళ్ళట్లేదా అని అడుగుతున్నా. అలాగే ఈ శ్రమ్ అనే కార్డు, ఈ శ్రమ్ కూడా చాలా దారుణాతి దారుణం. రెండు వేల ఇరవై రెండులో మరి అప్పటికి నిలిపివేశారు ఈ శ్రమ్ పోర్టల్. మరి ఈ మధ్యకాలంలో మిత్రులు కార్మికులు ఎంతో మంది రోడ్లపై పడి చనిపోయి ఉన్నారు. వారికి ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా శాంక్షన్ కాని పరిస్థితి తయారైంది. రెండు వేల ఇరవై ఐదు వచ్చేసింది కానీ ఒక్క రూపాయి కూడా శాంక్షన్ కాలేదు. అలాగే కార్మికులకు మేము ఏమైతే అడిగామో మరి గతంలో టూల్ కిట్ విధానం ఉండేది, అవి కూడా ఇంతవరకు లేవు. ఈ మధ్యకాలంలో కార్మికులకు ఒక భరోసా ఇచ్చింది ప్రభుత్వం, నగరపాలక సంస్థ వారు మెప్మా లోన్లు ఇస్తాం, యూనియన్స్ అన్నీ కూడా అలర్ట్ అవ్వండి అంటే ఆగ మేఘాల మీద అలర్ట్ అయ్యాం. కానీ ఇప్పటికీ పదకొండు నెలలు అయింది. ఆరు నెలల్లో లోన్ ఇస్తామని ఘంటాపథంగా చెప్పి అనేక మంది యూనియన్ని మొబిలైజ్ చేశారు. మీరు అనేక మంది యూనియన్ని, ట్రేడ్ యూనియన్లు కావచ్చు, గ్రూపులుగా ఏర్పాటు చేసి మరి ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి కూడా దానికి మొబిలైజ్ చేయలేదు. నేను కమిషనర్ గారికి లెటర్ పెట్టా, అనేక సార్లు తిరిగాం, కానీ ఇప్పటి వరకు కూడా దాన్ని ఒక పరిగణలో తీసుకోలేదు. అలాగే ప్రభుత్వ పరంగా మాకు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలన్నీ కూడా ఒక దారిని పెట్టండి మహానుభావాన్ని అడుగుతున్నాం. మరి ఈ రోజున ప్రజాప్రతినిధి మరి గౌరవనీయులైనటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, అయ్యా భవన నిర్మాణ కార్మికులు అల్లాడిపోతున్నారు, రాజ మహేంద్రవరంలో మరి అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు, వారి దృష్ట్యా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దగ్గరికి మీరు తీసుకెళ్లి ఈ యొక్క సమస్యను పరిష్కరించండి, మా యొక్క సమస్యలు అనేకమైన ఉన్నాయి. ఈ రోజున మరి ఏదైతే మంచి చేస్తారో మంచి అని చెప్పుకుంటాం తప్ప మరొక భావం కాదని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీనివాస్ అండి, నేను రాజమండ్రి కార్పెంటర్ యూనియన్ అధ్యక్షుడిని. మా డిమాండ్ ఏంటంటే శ్రామిక భవనం శ్రామిక భవనం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో స్థాపి శంకుస్థాపన చేసి మొదలుపెట్టారు. అది ఒక సంవత్సరం వరకు నిధులుండి అది కొనసాగింది. సంవత్సరం కాలం నుంచి కూడా, ఒక ఆరు మాసాల నుంచి కూడా అది ఆగిపోయింది పూర్తిగా. ఏమని కమిషనర్ గారిని అడిగాం, అలాగే కలెక్టర్ గారిని అడిగాం, అందరినీ అడిగితే ఇది నిధులు లేక ఆగిపోయిందని చెప్పేసి అనడంతో మళ్ళీ కమిషనర్ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి ఎన్నో పర్యాయాలు మేము తిరిగి అది మేము దాని గురించి వినతి పత్రాలు ఇచ్చి మేము అడిగితే దానికి అప్పుడు కమిషనర్ గారు అలాగే ఇప్పుడు కమిషనర్ గారు కూడా పరిశీలించి దానికి వెంటనే నిధులు కేటాయించి అది పూర్తి చేయాలని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అది కేవలం నిధులు లేక ఆగిపోయింది. ప్రస్తుతం అది దాని నిధులు విడుదల చేసి ఆ శ్రామిక భవనాన్ని పూర్తి చేసి మా భవన నిర్మాణ కార్మికులు ఎంతోమంది రోడ్ల మీద ఉంటున్నారు, వాళ్ళందరికీ కూడా మీటింగులు జరుపుకోవడానికి ఆ భవనాన్ని త్వరలో పూర్తి చేయాలని చెప్పేసి ఆ స్థానిక నాయకులందరినీ కూడా మేము కోరుతున్నాం. అలాగే పిఎం విశ్వకర్మ కౌశల్ యోజన అనేసి ప్రధానమంత్రి గారు పెట్టారు. దాంట్లో కొన్ని వృత్తులు మాత్రమే ఇంక్లూడ్ అయి ఉన్నాయి. మిగతా వృత్తులు భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన ఎన్నో వృత్తులు అయితే అందులో ఇంక్లూడ్ చేయలేదు. వాటిని కూడా ఇంక్లూడ్ చేసి దాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ పెట్టి దాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్క కార్ కార్మికులకి కూడా ట్రైనింగ్ ఇచ్చే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే మా ప్రధాన డిమాండ్ ఈఎస్ఐ లో మెడిసిన్ ఎక్కడా కూడా ఇవ్వట్లేదు ఎవరికి కూడా. ఆ మెడిసిన్ అంతా కూడా పూర్తి స్థాయిలో సప్లై చేయాలి. అలాగే ఈ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి బోర్డుని పునరుద్ధరించి వాటిలో ఉన్న క్లెయిములన్నీ కూడా పూర్తిగా అందరికీ సభ్యులందరికీ కూడా అందించేలాగా దాని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
భవన నిర్మాణ కార్మిక బోర్డును నిలిపివేశారని చెప్పేసి ఎలాంటి పథకాలు కూడా అమలవ్వటం లేదని గత ప్రభుత్వంలో ఒక ప్రతిపక్షంలాగా రోడ్డు మీదకి ఎక్కాం, రోడ్డు ఎక్కామండి. అంతేకాకుండా కోటిపల్లి బస్ స్టాండ్లో రాస్తా రోకో చేసాం, లేబర్ ఆఫీస్లో లేబర్ ఆఫీస్కు ముట్టడి చేసాం. మరి అలాగే కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాం, గ్రీవెన్సెల్లో మెమోరాండం ఇచ్చామండి, విజయవాడ లేబర్ ఆఫీస్లో మెమోరాండం ఇచ్చాం. అలాగే కార్మిక శాఖ మంత్రి వారి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు గెలవగానే రామచంద్రాపురం వెళ్ళి మెమోరాండం ఇవ్వడం జరిగిందండి కార్మికుల సమస్యల గురించి. ఇలాగా ఎన్నో రకాల నిరసనలు తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు కూడా ఎవరు పట్టించుకునే నాథుడు లేడు. అలాగే కార్మికులకు కార్మికులను అధికార పక్షాల వారు కానీ ప్రతిపక్షాల వారు కానీ ఓన్లీ ఓటింగ్ బ్యాంక్ లాగానే తీసుకుంటారండి. ఓటింగ్ బ్యాంక్గా వినియోగించుకుంటారు తప్ప సమస్యలను ఆ పట్టించుకోవట్లేదు. ఏదైతే సమస్యలు ఉన్నాయో కార్మిక సమస్యలు ఆ సమస్యల్లాగానే ఉండిపోతున్నాయి.